అటు శాసన మండలిలోనూ రాష్ట్ర హోంమంత్రి అనిత బడ్జెట్ను ప్రవేశపెట్టారు. గత ప్రభుత్వం తీసుకువచ్చిన అప్పులపై వడ్డీ రేట్లు తగ్గించేలా చర్యలు చేపట్టామని తెలిపారు. పంచాయతీ వ్యవస్థను మరింత బలోపేతం చేసే దిశగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని అనిత తన బడ్జెట్ ప్రసంగంలో తెలిపారు.
రాష్ట్ర ప్రజల ఆశలు, ఆకాంక్షల్ని సాకారం చేసేందుకు ఉద్దేశించిందే. గత ప్రభుత్వ విధ్వంసకర పాలన చేసిన లోతైన గాయాలు, మిగిల్చిన చేదు అనుభవాలు మనం ఏం చేయకూడదో నిరంతరం గుర్తు చేస్తున్నాయి. గత ప్రభుత్వ దుష్ట పరిపాలన వల్ల రాష్ట్రానికి జరిగిన భారీ నష్టాన్ని, ఆర్థిక విధ్వంసాన్ని గమనంలో ఉంచుకొని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర బడ్జెట్ ప్రవేశపెట్టాను. గత ప్రభుత్వం మిగిల్చిన గాయాలను మాన్పి ఐదేళ్ల విషాదాన్ని దాటుకొని రాష్ట్రాన్ని పునర్నిర్మాణం దిశగా నడిపించేందుకు రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్ బలమైన పునాది వేసింది. రెండు వేల ఇరవై ఐదు budget Swarnandhra twenty forty seven లక్ష్యానికి అనుగుణంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపింది. అంత భారీ విధ్వంసానికి గురైన రాష్ట్రాన్ని పునర్నిర్మించేందుకు రెండేళ్లు చాలా తక్కువ సమయం. రెండు వేల పద్నాలుగులో జరిగిన అహేతుక విభజన రాష్ట్రానికి తగిలిన మొదటి దెబ్బ అయితే, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అప్పటి ప్రభుత్వం చేసిన దుష్పరిపాలన రాష్ట్రానికి తగిలిన మరో పెద్ద షాక్. గత ప్రభుత్వం చేసిన ఆర్థిక విధ్వంసం, అపసవ్య విధానాలు, పాలకుల అసమర్థత రాష్ట్రాన్ని మరింత ఇబ్బందుల్లో కూరుకుపోయేలా చేశాయి.